Black money మొత్తం Swiss Bank ఎందుకు దాస్తారు అండ్ ఆ డబ్బుని మన గవర్నమెంట్ ఎందుకు బయటకు తీసుకురాలేకపోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. Black money Swiss Bank దాయడం అంటే స్విట్జర్లాండ్లో ఉండే ఏ బ్యాంక్లో అయినా దాచుకోవడం అని అర్థం. సో స్విట్జర్ బ్యాంక్లో ఉండే బ్యాంకులన్నింటినీ Swiss Bank అనే అంటారు. అయితే బ్లాక్ మనీని అంతా ఆ బ్యాంక్లో దాయడానికి గల మెయిన్ రీజన్ అక్కడ ఉండే బ్యాంకింగ్ రూల్స్. 1713లో ఆ దేశ ప్రభుత్వం ఒక చట్టం చేసింది. అందులో ఎలాంటి పరిస్థితుల్లో అయినా అకౌంట్ హోల్డర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని ఎవరికీ చెప్పకూడదు. ఆ పర్సన్ ఎలాంటి వాడైనా సరే, సాధారణ వ్యక్తి అయినా, సాధారణ పొలిటీషియన్ అయినా, ఆఖరికి క్రిమినల్ అయినా కానీ చెప్పకూడదు. ఈ చట్టం వల్లే వివిధ దేశాల నుండి ఎక్కడ లేని డబ్బంతా Swiss Bank వచ్చేస్తుంది. అలానే 1934లో ఆ దేశం ఇంకో చట్టం కూడా చేసింది. అదేంటంటే అకౌంట్ హోల్డర్ యొక్క ఇన్ఫర్మేషన్ కానీ, దాచుకున్న డబ్బు గురించి కానీ ప్రపంచంలో ఉండే ఏ గవర్నమెంట్తో అయినా లేదా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్తో అయినా share చేయకూడదు. ఒకవేళ అలా share చేస్తే వారికి 5 సంవత్సరాలు జైలు శిక్ష కూడా వేస్తారు. సో ఇలాంటి చట్టాల వల్ల బ్యాంకుల్లో దాచుకున్న మనీ అంతా సేఫ్గా ఉంటుంది. అందుకే ఏ గవర్నమెంట్ కూడా ఆ బ్లాక్ మనీని బయటకు తీసుకురాలేకపోతుంది.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.